Welcome back to V NEWS. Ravanapalli రిజర్వాయర్కు పోలవరం నీరు అందిస్తాం. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్. నర్సీపట్నం నియోజకవర్గం పలు గ్రామాలకు సాగునీరు అందిస్తున్న రావణపల్లి రిజర్వాయర్కు రాబోయే రోజుల్లో పోలవరం ఎడమ కాలువ నుంచి నీరు తీసుకురావడంపై గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు చర్యలు తీసుకుంటున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్ పేర్కొన్నారు. శుక్రవారం నాడు నర్సీపట్నం మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా 3, 4, 5 వార్డుల్లో సీసీ రోడ్లు, కల్వర్ట్లు, కాలువల అభివృద్ధి పనులకు కౌన్సిలర్ CHINTHAKAYALA పద్మావతి గారు, విజయ్ గారు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు హారతులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం వార్డుల్లో పర్యటించి ప్రజల సమస్యలను విన్న విజయ్ వాటి పరిష్కారానికి అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రావణపల్లి రిజర్వాయర్ ద్వారా ప్రస్తుతం 2000 ఎకరాలకు పైగా సాగునీరు అందుతుందని, భవిష్యత్తులో ఈ నీటి సరఫరా 10,000 ఎకరాలకు విస్తరించే లక్ష్యంతో చోడవరం వద్ద పోలవరం ఎడమ కాలువ నుంచి నీటిని తరలించే ప్రణాళికలు గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు రూపొందించారని తెలిపారు. రాబోయే ఎన్నికల ముందు ఈ ప్రాజెక్టు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే 3, 4, 5 వార్డుల్లో రూపాయలు 60 లక్షలతో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, కలవట్లు వంటి పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో పైప్ లైన్లు వేసేందుకు రోడ్లను తవ్వి అలాగే వదిలేయడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. భవిష్యత్తులో అలా కాకుండా అవసరమైతే తవ్విన రోడ్లను వెంటనే మూసివేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిధుల కొరత లేకుండా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో తాండవ గేట్ల మరమ్మతులకు కేవలం 7 లక్షల రూపాయలు ఖర్చు చేయలేని దుస్థితి అని విమర్శించారు. నియోజకవర్గం అభివృద్ధికి ముఖ్యమంత్రి దగ్గర నుంచి అవసరమైన నిధులు తీసుకురాగల సత్తా గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారికే ఉందని అన్నారు. రాబోయే 4 ఏళ్లలో నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేలా ఆయన చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 3వ వార్డు టీడీపీ నాయకులు మర్ర అప్పలరాజు, వెంకట రిషికుమార్, 4వ వార్డు నాయకులు దాడి శ్రీను, కొల్లాన పరదేశ్ నాయుడు, 5వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్, బాబురావు తదితరులు, వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, మహిళలు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విజయబాబు నాయకత్వం, పద్మమ్మ గారి నాయకత్వం, అయ్యన్న నాయకత్వం.
నమస్కారం అండి. ఈరోజు 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డు మూడు కలిపి సుమారుగా మనకి 60 లక్షల వరకు కూడా వర్కులు AYYANNAPATHRUDU గారు ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ వార్డులన్నీ కూడా తాతల కాలం నుంచి కూడా అందరూ కూడా వెన్నుముక్కలా నిలిచే వార్డులు కాబట్టి మేము ముఖ్యంగా ఏంటంటే ముందు చిన్న చిన్న సమస్యలు అంటే ఏది మీరు నర్సీపట్నంలో ఎక్కడ చూసినా కానీ మెయిన్ అభివృద్ధి పనులు ఏమైనా జరిగాయంటే అది AYYANNAPATHRUDU గారి హయాంలో జరిగింది. కాబట్టి ఈ 55 లక్షలకు కూడా సంబంధించి సుమారుగా మనం అంటే దగ్గర దగ్గర 60 లక్షల దాకా వస్తుంది.
సంబంధించి రోడ్లన్నీ కూడా ఓపెన్ చేసుకుంటూ వెళ్తూ, దాంతోపాటు కార్యక్రమం ఏం పెట్టుకున్నామంటే అక్కడ ఎవరైతే ఆపుతున్నారో ఆ వీధుల్లోని వాళ్ళని నేను సమస్యలు అడుగుతున్నాను. సమస్యలు అడిగినప్పుడు ముఖాముఖిగా తెలుసుకొని వాళ్ళకి ముందు ఒక దారుణమైన పని ఏం చేశారంటే, సోర్సు ఉన్నది అని అనుకొని భ్రమలోని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోని పైప్ లైన్లకి రోడ్లు తవ్వేశారు. ఆ పైప్ లైన్ రోడ్లు తవ్వినప్పుడు ఎన్ని మీటర్లు వదలాలి, ఆ ఎన్ని మీటర్లలో పైప్ లైన్ తవ్వాలి, తవ్విన తర్వాత ఆ ఎవరైతే పైప్ లైన్ వేస్తారో ఆయన బాధ్యత తీసుకొని ఆ రోడ్ని మూసి వెళ్ళిపోవాలి. కానీ ఆ కాంట్రాక్టర్ ఏంటంటే భయాందోళనకి గురయ్యి, అంటే ఎక్కడి నుంచి డబ్బులు రావేమో, ఏమవుతుందో ఏంటో అనే భయంతో పారిపెట్టి మొత్తం రోడ్లన్నీ తవ్వేశారు. నాకు అదే అర్థం కావట్లేదు. నేను అందుకనే ఎలక్షన్ ముందు ఇదే కాలనీలో మనకి స్టేజ్ ఎట్టి AYYANNAPATHRUDU గారిని పిలిచినప్పుడు ఒక మాట అన్నారు. ఏంటంటే అది నేను చెప్పిందే చేస్తాను, బల్లగుద్ది నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా తెచ్చుకునే సత్తా నాకు ఉందని చెప్పారు. అది నిరూపణ అయింది. ఎందుకు నిరూపణ అయింది? నేను మళ్ళీ మళ్ళీ రోజు చెప్తున్నాను, 8 నెలల్లో 20 కోట్లు తేవడం అనేది చిన్న విషయం కాదు. అది కూడా నిన్న కూడా కొన్ని కొన్ని ప్రాంతాలకు మళ్ళీ డబ్బులు రిలీజ్ అవబోతున్నాయండి. తాండవ రిజర్వేర్కి గేటుకి కన్నం పడితే 7 లక్షల రూపాయలు కూడా తేలేని పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోని. అలాంటిది ఈరోజు ఆ గేట్లు కూడా రేపు ఇంకో 2 వారాల్లో వేసేబోతున్నాం కొత్త. అలా రవణాపల్లి రిజర్వేర్ కూడా నేను ఈరోజే చెప్పదలుచుకున్నాను. పోలవరం నుంచి వచ్చిన వాటర్ ఏదైతే ఉంటుందో చోడవరంలో లిఫ్ట్ పెట్టి ఆ లిఫ్ట్ తోటి రవణాపల్లి రిజర్వేర్ కనెక్ట్ చేసి 10,000 ఎకరాల పైన మనకు దగ్గర దగ్గరగా మన టౌన్ చుట్టూరు అంటే విలేజ్ల్లో ఉన్న 10,000 ఎకరాల పైన ఇక్కడ సాగునీరు తీసుకొచ్చి, అలాగే పర్మిషన్ అడిగి ఇంకా ఎన్నో ఎకరాలకి మనం పోలవరం నీళ్లు మనకి ఎక్కడ లిఫ్ట్ చోడవరంలో పెట్టుకొని రవణాపల్లి రిజర్వేర్ కనెక్ట్ చేసి తీసుకొచ్చే బాధ్యత కూడా AYYANNAPATHRUDU గారు తీసుకోబోతున్నారు. అందుకే ఒక నిమిషం, అందుకే నేను ట్యాంక్ బండ్ గురించి చెప్పాను, ఈరోజు ఇది చెప్తున్నాను. ఇవన్నీ కూడా రికార్డెడ్ అవుతున్నాయి. ఇంకో 4 ఏళ్ళలో ఎలక్షన్ వస్తుంది. 4 ఏళ్ళు అంటే 4 సంవత్సరాల తర్వాత, ఆ 4 సంవత్సరాల తర్వాత ఎలక్షన్కి ఇవన్నీ కూడా మాటలు నిరూపించుకునేకే మీ అందరి ముందుకు వస్తామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మళ్ళీ మొన్న నూకాలం పండగ మీరు చూడొచ్చు. ఎప్పుడు కూడా పండగ చేసే సత్తా ఎవడికి ఉండేది కాదు. గరగల వెనకాల కూడా మనుషులు తిరగడానికి కూడా రాత్రి వేళ ఎవరు ఉండేవారు కాదు. అలాంటిది AYYANNAPATHRUDU గారు అన్నారు, మరిడం పండుగ ఎలా అయితే చేద్దామో నూకాలం పండుగ కూడా అలాగే చేద్దామని చెప్పేసి ఆ విధంగానే పండుగ చేయడం జరిగింది. అలాగే రేపు రానున్న రోజుల్లో కూడా నేను ఒకటే మాట ఇవ్వడం జరుగుతుందండి. ఏదైతే పైప్ లైన్ కొడుతున్నారో మళ్ళీ దానికి డబ్బులు శాంక్షన్ చేపిస్తున్నాం. ఆ పైప్ లైన్ కొట్టినప్పుడు ఎన్ని మీటర్లు వదలాలి, ఎంత చేయాలి అవి కూడా చేస్తూ ఇప్పుడు జనాలతో మాట్లాడుతున్నప్పుడు సమస్యలు చెప్పారు, మధ్యలో ఒక రోడ్డు చెప్పారు. ఆ రోడ్డు 2.5 నెలల్లో శాంక్షన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ ఈ డ్రైన్స్ కూడా నేను చూశాను. నేను ఇక్కడ వార్డు పెద్దలందరినీ నేను కోరుతుంది ఏంటంటే, మీరు మొహమాట పడకుండా ముందు ఎస్టిమేషన్స్ వేయించాలి. వేయించాలి ఏమనుకుంటున్నారంటే, ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంకా మైండ్ సెట్ కొంతమందికి ఉండి డబ్బులు వస్తాయండి, డబ్బులు వస్తాయండి అని అడుగుతున్నారు. డబ్బులు వస్తాయి, ఎందుకు రావు? మీరు పన్నులు కడుతున్నారు, మీ బాధ్యత అది, మేము చేయడం మా బాధ్యత. కాబట్టి మీరు ఆ ఎస్టిమేషన్స్ ఇచ్చి ఇదిగోండి దీనికి డ్రైన్, ఇప్పుడు మొన్న కల్వర్టు గురించి ఇందాకే గోపి గారు చెప్తున్నారు, పూజారి గారు ఏమని 15 సంవత్సరాల నుంచి సమస్య బాబు అని, ఇప్పుడు తీరింది. అలాగే మీకు ఎన్ని సంవత్సరాల సమస్య ఉన్నా కానీ మీరు ముందుకొచ్చి చెప్పండి, చెప్తే అది తీర్చే సత్తా AYYANNAPATHRUDU గారికి ఉంది, ఇంకెవరికి లేదు. అది నేను చేయించుకుని మనం ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాం. Thank you. ఏది?
జై.